నమస్తే మిత్రమా, అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు మీ అందరికీ. Welcome mana yaswanth channel. నమస్తే మిత్రమా, ఈరోజు మీకు నేను టమాటా పప్పు చేసి చూపిస్తున్నాను. మనం పప్పును తీసుకొని ముందే రెండు గంటలు నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి మెత్తగా. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది. దీన్ని పక్క తీసుకొని పక్క ఉంచుకుంటాను. ఆవాలు కొద్దిగా వేసుకుందాం. తర్వాత జీలకర్ర వేద్దాం. వీటిని కొద్దిసేపు వేపుకుందాం మనం. వేపుకున్న తర్వాత ఉల్లిపాయలు ఇలాగ నిలువుగా కోసుకోండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వీటిని వేయాలి నెక్స్ట్. మిత్రమా, ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలను యాడ్ చేసేద్దాం. కరివేపాకు, ఇందులో లైట్గా ఉప్పు వేద్దాం. పసుపు వేద్దాం. పసుపు వేసిన తర్వాత ఉప్పు యాడ్ చేద్దాం. చూసారా, మనం ఏదైతే యాడ్ చేసామని చెప్పాను మీకు. ఉల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు. ఒక టీ గ్లాస్ అంత ఆయిల్ తీసుకొని ముందు మనం జీలకర్ర, ఆవాలు తీసుకున్నాం. పప్పు టమాటా మీకు ఈరోజు చేసి చూపిస్తున్నాను నేను. మీరు ఎవరు ఛానల్ ఫాలో అవుతున్నట్లు తెలియట్లేదండి, ఎవరు కామెంట్లో తెలియజేయట్లేదు. తెలియజేస్తే నాకు ఎంకరేజ్గా ఉంటుంది, ఇంకా మంచి మంచి వంటలు చేయాలనిపిస్తుంది.
నా ప్రీవియస్ వీడియోస్ ట్రావెల్ బ్లాగ్స్ అన్నీ మీరు చూసారనుకుంటున్నాను నేను. అన్నీ చాలా బాగా వచ్చాయి వీడియోస్ అన్నీ నేను. ఇప్పుడు కప్పు వేసి ఉంచుదాం. ఇంకో మిత్రం, మనం టమాటాని తీసుకున్నాం. ఈ విధంగా గుండ కోసుకుని ఉంచుకోవాలి. కోసుకున్న దాన్ని యాడ్ చేసేద్దాం. ఇందులో కొద్దిగా ఉప్పు యాడ్ చేద్దాం. మళ్ళీ కావాలని తర్వాత యాడ్ చేసుకోవచ్చు. కప్పు వేసి ఉంచుదాం కొంచెం. కారం యాడ్ చేసుకుందాం ఒక స్పూను. తర్వాత ధనియాల జీలకర్ర పొడి యాడ్ చేసుకుందాం. ఉప్పు యాడ్ చేసాం కదా, లాస్ట్లో చూసుకుందాం. ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి కలుపుదాం. చూసారు ఎంత బాగా వస్తుందో మిత్రమా. చూసే దగ్గరికి అయింది. ఇప్పుడు మనం ఇందులో పప్పు యాడ్ చేద్దాం.
ఇదిగోండి పప్పు మీకు చెప్పాను కదా నేను ఎలా చేసుకోవాలని పప్పుని. ఇదిగోండి చింతపండు తీసుకొని కొద్దిగా ఆ నీళ్ళు కలిపి నీళ్ళని బాగా పిసికి మెత్తగా చేసిన తర్వాత వచ్చిన నీళ్ళు ఇందులో యాడ్ చేయాలి. చూసారా? చూసారు కదా మనం ఎటు యాడ్ చేస్తాం. ఇప్పుడు పప్పు పక్కన చింతపండు మొగ్గు నీళ్ళు కొద్దిగా తీసుకొని చేత్తో క్రష్ చేసుకొని బాగా అందులో చిన్న కొద్ది నీళ్ళు వేసుకున్న తర్వాత ఆ పులుపు ఇందులో యాడ్ అవుద్ది. అప్పుడు టమాటా పప్పు రెడీ అవుద్ది. చాలా బాగుంటుంది రుచిగా. చింతపండు జస్ట్ కొద్ది తీసుకోండి, చిన్నది. నాకైతే చాలా ఇష్టం అండి పప్పు టమాటా. వేడి వేడి అన్నం తింటే చాలా బాగుంటుంది, చాలా నచ్చుతుంది కూడా. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకుందాం సరిపోయింది లేదని. ఉప్పు చాలదు, ఉప్పు యాడ్ చేద్దాం. బాగా కలుపుతాం. చూసారా? ఇప్పుడు మనం కప్పు వేసి ఉంచుదాం.
మిత్రమం, మంచి టమాటా పప్పు రెడీ అయిపోయింది. చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇలా రావాలన్నమాట. వన్స్ ట్రై చేయండి మీరు కూడా. వచ్చు చాలామందికి రాని వాళ్ళ కోసం చెప్తున్నాను. టమాటా పప్పు చాలా బాగుంటుంది, అందరికీ ఇష్టమైన కర్రీ. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మంచి మంచి వీడియోలు ఇలాగే మీకు చేసి పెడతాను. నన్ను ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.